ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాయి. టీడీపీ ప్రతి శనివారం అంటే ప్రతిరోజు ఒక మంత్రి, ఒక టీడీపీ సీనియర్ నాయకుడు మంగళగిరిలోని టీడీపీ ఆఫీసులో ప్రజల యొక్క వినతులు స్వీకరించే కార్యక్రమానికి చంద్రబాబు గారు స్వీకారం చుట్టారు. ఒక్కో శనివారం నాడు ముఖ్యమంత్రి గారే స్వయంగా టీడీపీ పార్టీ ఆఫీసులో నుండి వినతిపత్రాలు తీసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రేపటి నుండి అంటే ఆగస్టు 15 నుండి బీజేపీ నాయకత్వం కూడా వారధి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. రేపు నుండి రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యాలయం విజయవాడలో ఉన్న కార్యాలయంలో మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు రేపు ఉదయం అధికారికంగా వారధి అనే కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. మరి తొలి రోజున రాష్ట్ర అధ్యక్షులు రేపు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు, ఇక బీజేపీ రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజలు ఏమైతే వారి యొక్క సమస్యలు ఉన్నాయో నేరుగా వచ్చి రాష్ట్ర బీజేపీ కార్యాలయంలోని వారధి అనే ఒక సెంటర్కి ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ బీజేపీ సీనియర్ నాయకులు ఉంటారు. వారికి ప్రాంతాల వారికి ఎవరైతే ఉంటారో వారికి వినతులు ఇచ్చే కార్యక్రమానికి రేపటితో స్టార్ట్ చేసి ప్రతిరోజు రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు, ఆ జిల్లాలకు సంబంధించిన నాయకులు రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. వారి వినతులు తీసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది అయితే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేయబోతున్నారు. అదేవిధంగా కేంద్ర స్థాయిలో సమస్యలు ఏమైనా ఉంటే వాటిని కేంద్ర మంత్రుల ద్వారా బీజేపీ కేంద్ర మంత్రులు ఇప్పటికే ఏపీ నుండి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కేంద్ర మంత్రిగా, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు కేంద్ర మంత్రులుగా. అటు టీడీపీ నుంచి పెమ్మసాని గారు ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. బీజేపీ నుండి మరి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అవసరమైన కేంద్ర సంబంధించిన సమస్యలు ఏమైనా ముఖ్యమైన సమస్యలు ఉంటే మరి బీజేపీ కార్యాలయం వారధి సెంటర్కి వచ్చే వినతులను కూడా కేంద్ర మంత్రులు కూడా చర్చించి పరిష్కరించడానికి.
బీజేపీ అధినాయకత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 15 నుండి రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యాలయం విజయవాడ నుండి వారధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ వారధిలో ప్రజలు మీ మీ సమస్యలు ఏవైనా వచ్చి స్వయంగా వచ్చి వారధి సెంటర్లో ఉన్న పార్టీ ముఖ్య నాయకులకు మీ వినతులు అందజేస్తే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా అడుగులు వేయబోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో కూడా ఇప్పటికే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వినతులు స్వీకరించారు. రోజుకు ఒక ఎమ్మెల్యే లేదా రోజుకు ఒక జనసేన పార్టీ ముఖ్య నాయకుడు వినతులు స్వీకరించే కార్యక్రమాన్ని జనసేన పార్టీ స్టార్ట్ చేసింది. మరి ఒక వైఎస్ఆర్సీపీ మొక్కుబడిగా 1-2 రోజులు మాత్రమే ప్రజలు వినతులు స్వీకరించారు. దానికంటే ఒక అధికారికంగా షెడ్యూల్ వైఎస్ఆర్సీపీ ప్రకటించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో క్యాంప్ ఆఫీస్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ 2 రోజులు లేకపోతే 3 రోజులు వినతులు స్వీకరిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో లేకపోతే వినతులు స్వీకరించడానికి కూడా ఎవరు అందుబాటులో లేరు అని ఒక సమాచారం. దానికి ఎవరైనా నిర్దిష్టమైన ఒక కమిటీని ఏర్పాటు చేయలేదనేది మనకున్న సమాచారం. కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కమిటీలు ఏర్పాటు చేసి వినతులు స్వీకరించే కార్యక్రమం శ్రీకారం చుట్టింది. వైసీపీ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు వినతులు స్వీకరిస్తున్నారు. మిగతా సమయంలో వాటిని స్వీకరించే వాళ్ళు ఎవరు అందుబాటులో ఉండడం లేదనేది వినిపిస్తుంది. మరి ఆ పార్టీ కూడా భవిష్యత్తులో ఒక ప్రణాళిక పెట్టుకుని వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులను బట్టి ప్రజల వినతులు స్వీకరించే కార్యక్రమం స్వీకరిస్తారా లేదా ఎలా చేస్తారనేది భవిష్యత్తులో మరి వైఎస్ఆర్సీపీ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఏదేమైనా అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు ప్రజలతో, ప్రజల దగ్గరికి, ప్రజల సమస్యలు, ప్రజలే మా ఎజెండా అన్నట్టుగానే అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. మరి ఇది ఏ మేరకు సత్ఫలితాలు ఇస్తాయంటే ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. ప్రజలకు చెప్పుకునే నాదుడు, చెప్పుకోవడానికి నాయకులు అందుబాటులో లేనప్పుడు వీళ్ళు ప్రతిరోజు ఒక రోజు సమయం కేటాయించి వినతులు స్వీకరించే కార్యక్రమం ఏర్పాటు చేయడం అంటే ఖచ్చితంగా ఆ సమస్య వాళ్ళు అవ్వకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక మంచి శుభ పరిణామం. రాజకీయ పార్టీలు ఎంచుకున్న ఈ విధానం ఖచ్చితంగా రాజకీయ ఎజెండానే కాకుండా ప్రజల అవసరాలకు ఉపయోగపడే విధంగా కూడా పార్టీలు పనిచేస్తాయనేది ఇవి ఒక ఉదాహరణగా భావించవచ్చు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ్ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.